నా పేరు తిరుపతిరావు అండి, బెజవాడ తిరుపతిరావు.
అలా చెప్పండి, నిన్న జిఎస్టీ గురించి వివరించి చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్లు మాట్లాడతా మన రాష్ట్రానికి సంబంధించిన అప్పుల వ్యవహారం కూడా మాట్లాడారు, దాని మీద మీరు ఏం చెప్తారు?
అప్పులు అనేది ఒక శాంతి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులేనండి. అప్పులు తీస్తే జిఎస్టీ అన్ని కట్టాల్సి వస్తుంది. అప్పులు చేసింది మీరు, తిప్పలు తెచ్చింది ప్రజలకి, కట్టేది ఎవరు? ఈ గవర్నమెంట్ కడుతుంది. జిఎస్టీ కట్టకపోతే ఏం కడతారండి? కట్టుకోతే కట్టుకు రావాలి కాబట్టి కట్టుకొస్తున్నారు. నీకులాగా అవినీతి పనులు చేసి కాదానికి ఉన్నదానికి సున్నాలు వేసుకుంటూ, గోడలకి బాత్రూమ్లకి సున్నాలు వేసుకుంటూ, వాటర్ ట్యాంకులు సున్నాలు వేసుకుంటూ, పట్టాల మీద మీ ఫోటోలు వేసుకుంటూ, అలాగే పట్టా భూముల మీద మీ అద్దుల ప్రకారంగా మీ మీ దిమ్మలు వేసుకుంటాం, ఫోటోలు వేసుకుంటాం. వాటి వల్లనే అప్పుల పాలైపోయింది రాష్ట్రం. ఆ అప్పుల పాలకు వల్లనే ఈ జిఎస్టీలు అన్ని పడటం వల్ల కట్టుకొస్తుందని ఈ ప్రభుత్వం తెలియజేస్తున్నాను.
అదేవిధంగా చూసుకుంటే పరకాని వ్యవహారంలో ఏదైతే ఉందో చిన్న తప్పు అని చెప్పి ఆయన అంటున్నాడు, కానీ పెద్ద పెద్ద తప్పు చేశానని చెప్పి ఎవరైతే ఉన్నాడో దాంట్లో దొరికాడు ఆయన చెప్తా ఉన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని వెనకేసుకొస్తున్నాడు? దీంట్లో ఎవరైనా పెద్దలు వెనకాల ఉన్నారని ఆయన వెనకేసుకొచ్చుకుంటున్నాడు ఆయన ఆయన టైంలో జరిగిందాన్ని.
నమో వెంకటేశాయ నమః. తిరుమల దేవస్థానం అనేది ఒక గొప్ప పుణ్యక్షేత్రం అండి. అది ఎంతో విలువైన దేవస్థానం. హిందూ మనోభావాలు దెబ్బతీసేటట్టుగా చిన్న తప్పు పెద్ద తప్పు అనేది తప్పు, అది తప్పు తప్పునే తప్పు అని ఖండించాలి. అలాగే తిరుమల దేవస్థానం విషయంలో కన్ఫామ్ అని దొంగతనం చేస్తాం చాలా నేరం అది. దీన్ని నువ్వు వెనకేసుకొస్తావు అనేది నీకెంత ముట్టిందో అనేది జగన్మోహన్ రెడ్డి గారికి మాకు తెలిసిన విషయం. అది మీరు వెనకేసుకొస్తున్నారు కాబట్టి ఇది తప్పుని. హిందూ ధర్మం గురించి మీకు తెలియదు, హిందూ ధర్మం గురించి ఏం తెలుసు అని మాట్లాడుతున్నారు. మీరు ఒక మతం తీసుకునే వ్యక్తి, హిందూ ధర్మం గురించి మీకేం తెలుసు అండి జగన్మోహన్ రెడ్డి గారు? మా గుళ్ళో చిన్న తప్పు చేసినా పెద్ద తప్పు చేసినా తప్పు తప్పే అని మేము ఖండిస్తాం. ఎందుకంటే మేము భక్తులుగా మీకు తెలియజేసే ఒకటే, మా హిందూ ధర్మం దాంట్లో మీరు రావాలి, దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పి మేము కోరుకున్నది లేదు. చట్టం దాని పని అది చేసుకుని వెళ్ళింది. దీన్ని తప్పని అంటే నువ్వెవరు, తప్పు కాదని అంటే నేనెవరిని? చట్టం దాని పని అది చేసుకుని వెళ్ళింది. ఇది వదలడని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారి ఈ విషయం వదలడు. మీ మీ ఇంకా ముందే ఉంది ముసలి పండుగ, ఎవడో ఏ విషయం పరంగా మాట్లాడుతున్నారు. ఏమండి రెడ్డి గారు, ఒకటే, మీ పేరుతో నాకు పని లేదు. మీ రెడ్డి గారు ఒక హిందూ ధర్మం, రెడ్డి అంటే ఒక హిందూ ధర్మం అనుకున్నాం, మీరు కూడా ఇలా కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తున్నాం. తప్పుని తప్పని అని చెప్పండి, లేదంటే మీ వల్ల కాదని పక్కకి వెళ్ళండి. తప్పు చేసిన వ్యక్తికి మీరు కొమ్ము కాస్తాం అనేది చాలా తప్పని తెలియజేస్తున్నాం.
అదేవిధంగా ఈ గవర్నమెంట్ తయారు చేసిన కల్తీని అని చెప్పి వాళ్ళు అంటున్నారు, దాని మీద మీరేం చెప్తారు?
ఈ గవర్నమెంట్లో కల్తీ నెయ్యి జరిగితే ప్రజలకి ఆటోమేటిక్గా లడ్డూ ప్రసాదాలు తినే వాళ్ళకి తెలిసిద్దండి. అలాగే దానికి ఒక నికా అనే చంద్రబాబు నాయుడు గారు భారీగా చిన్న తప్పుగా దేవస్థానాలు తప్పు జరగకూడదని చెప్పి పెట్టిన వ్యక్తి చిన్న మొన్న పొరపాటు చిన్న దేవస్థానం తిరుమల దేవస్థానం చిన్న దొంగతనం జరిగిన దానికి ఆయన స్పాట్లో సస్పెండ్ చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. హిందూ ధర్మం కాపాడాలన్నా, హిందువుని కాపాడాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారని తెలియజేస్తున్నా. తప్పుని తప్పని ఖండిస్తాం, ఒప్పుని ఒప్పుని ఖండిస్తాం. తప్పులు ఉందా లేదా అని చూసే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తాను.
అంటే ఇక్కడ మనం కల్తీ లిక్కర్లో లిక్కర్లో చూసుకుంటే ఈ గవర్నమెంట్ మీద నెపం నెడతానికి ట్రై చేసిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళే దొరికిపోతున్నారు. సిట్ లో కూడా ఈ గవర్నమెంట్ ఏదైతే సిట్ ఏర్పాటు చేసిందో ఆ సిట్ కూడా చెప్తా ఉంది, దీంట్లో మెయిన్ సూత్రధారి జోగి రమేష్ అని చెప్పి తేల్చి చెప్పింది, కోర్టు చెప్పింది. దాన్ని ఎలా చూస్తారు?
జోగి రమేష్ అనే వ్యక్తి బయట వ్యక్తి కాదండి, మా రక్తమే, మా గౌళ్ళే, మా కుటుంబ సభ్యుడే జోగి రమేష్ గారు. ఆయన అవినీతి పనుల గురించి చెప్పాలంటే చిన్నగా చెప్పాల్సిన అవసరం లేదండి, చాలా ఉంది. ఎందుకంటే మా గౌడ మా మనిషి ఎవరు? జోగి రమేష్ గారు. ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కుటుంబం సభ్యులే, సంఘమే నిన్ను ఎలేసింది. ఈరోజు నువ్వు చేసిన తప్పుకి సంఘానికంట అంటగట్టాలని చూ చూసావు నువ్వు. ఆ కుల సభ్యులందరినీ పెద్దలందరినీ వీధికి లాగాలని చూసావు. నువ్వు చేసిన తప్పుకి వాళ్ళు ఏం చేస్తారు? నువ్వు చేసిన తప్పు కల్తీ మద్యం తయారు చేపించి నువ్వు ఏరియాలో నువ్వు తెలియకుండా ఎలా జరిగింది? నీ కొండపిల్ల నువ్వు మద్యం తయారు చేపించి నువ్వు నీ ఎనసులే ఆ తయారు చేసిన వ్యక్తిని కూడా నీ పబ్లిక్ ఒప్పుకున్నాడు, నేను చేసిన తప్పే, దీనంతా చేపింది జోగి రమేష్ గారు అని చెప్పి చెప్పిన వ్యక్తి నీకు
మరి ఇక్కడ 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 చూసుకుంటే వాళ్ళ వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, సిబిఎన్ అంటే చంద్రబాబు నాయుడు కాదు, సిబిఎన్ అంటే చీప్ లిక్కర్ బ్రాండ్ నెట్వర్క్ అని చెప్పి అంటారు. నిజంగానే ఈయన తయారీ చేసి అమ్ముతున్నారంటారు, నెట్వర్క్ ద్వారా అమ్ముతున్నారంటారా?
ఒకటండి, కల్తీ లేని మద్యం రెక్కాడితే డొక్కాడిన ప్రజలు ఈ రోజు పాటికి పనికెళ్ళి పాటికి వెళ్ళి వచ్చి సాయంకాలం ఆరు వందలు ఐదు వందలు తెచ్చుకున్న వాళ్ళు మనసు పూర్తిగా ఒక కోట తాగి పొద్దున్న తెల్లారగట్ట లేచి పనికి వెళ్తున్నారంటే ఒక బ్రాండ్ బోండా నారా చంద్రబాబు నాయుడు గారు అంటే. ఎందుకంటే కల్తీ అనేది జరిగింది ఒక నారా చంద్రబాబు నాయుడు విషయంలోనే. నీకులాగా సీపీ నెక్కరు సొంత తయారు ముందు తయారు చేసి మద్యం పెట్టి ప్రజలకి పచ్చివాతం వచ్చేస్తాం, ఆడి మైండ్ పనిచేయక ఏం చేస్తున్నాడు, నైట్ ముందు తాగితే కోట తాగవలసిన మూడు మూడు కోటలు నాలుగు కోటలు తాగి ఆ రోడ్డు మీద పడిపోతాం. ఎంతమంది కాలువలు సైడ్ కాలువలో చనిపోయారండి? ఈరోజు ఎక్కడైనా మీకు మనకి మద్యం తాగి చనిపోయిన వాళ్ళు ఎవరైనా కనపడారా? పచ్చివాతం వచ్చి ఖాళీ చేతిలో పడిపోయిన వాళ్ళు ఎవరు ఉన్నారా? కల్తీ చేసేది మీరు, కల్తీ మద్యం అమ్మింది మీరు. మీరు ఒకటే ఖండించాలి, ప్రజలే మీకు బుద్ధి చెప్పారు. మళ్ళీ కాబోయే కాలంలో ఏదో మేము వస్తాం, ఎరవవుతాం, రఫ రఫ గఫ గఫ ఇవన్నీ ప్రజలు అన్నీ చూసేసినాయి. సినిమా డైలాగ్ కాదు, నిజ జీవితంలో డైలాగ్ ఏమైనా ఉంటే చెప్పమని చెప్పి తెలియజేస్తున్నా.
నేనే వస్తాను ఇరవై తొమ్మిదిలో అని గట్టి చెప్తున్నాడు. నేనంటా నా మాట మీరేం చెప్తారు? నిజంగానే ఆయన వస్తాడు అంటారా?
కంపల్సరీగా వస్తాడండి జగన్మోహన్ రెడ్డి గారు, వస్తాం జరిగిద్ది, ఆయన వెనక్కి వెళ్తాం గారు జరిగిద్ది.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఎట్లా ఎట్లా వెనక్కి వెళ్తాడు అంటారు?
ప్రజలే బుద్ధి చెప్తానని చెప్పాను కదా సార్. ప్రజలే నువ్వు రావాలిగా, నువ్వు ఒక సీఎం హోదాలో ఉన్నప్పుడే చుట్టూరు పరదాలు కట్టుకుని తిరిగిన వ్యక్తి ప్రజల్లో రా, నేను వస్తాను వస్తాను అనేది ఒకడు అంటాడంట, కాళ్ళు చేతులు లేనాడు, నేను లేస్తే మంచోడు కాదని. నువ్వు ఎప్పుడు లేస్తావు? ఎప్పుడు మంచోడు కాదు. నువ్వు లెగాలిగా, నువ్వు ప్రజల్లోకి రావాలిగా. ప్రజలే నీకు బుద్ధి చెప్తే నేను ఎందుకంటాం మేము? ప్రజల్లోకి నువ్వు రాలేవు. ఏది మేము టీవీ మీడియా మీ మాట్లాడొచ్చు, అది ఇది అని రఫ రఫ గఫ గఫ అని, ఇవన్నీ జరిగే పనులు కాదండి. ప్రజల్లోకి రమ్మని
గెలవడంటారా? నేను గెలుస్తాడన్నా, మీరు గెలవరంటారా?
కంపల్సరీ గెలవడానికి తెలియజేస్తాం. నేను కాదు, ఏపీ ప్రజల ద్వారాగా కానీ నేను ఒక సామాన్య వ్యక్తిగా చెప్తున్నాను, మీకు గెలవడానికి తెలియజేస్తాను.